మీరండి చూడండి ఈ ఫోటో ఎవరిది ఎస్పి బ్రహ్మరాడి గారి ఫ్యామిలీ ఫోటో సార్

రాక్షసనామ సంవత్సరంలో పెళ్లి జరిపిస్తున్నారా ఆ ఉన్లెండి మీరు రాక్షసులే కదా నేను శుభ లగ్న పత్రికను ఆపడానికి రాలేదు శివరాము గారు మీరు నాకు హితులు సన్నిహితులు మీ అమ్మాయిని ఇంటి కోడలుగా పంపే ముందు మీకు ఒక నగ్న సత్యాన్ని చెప్పాలని నేను తన హక్కును తాను తీసుకువెళ్ళడానికి మా శ్యాంబాబు కలిసి వచ్చాం ఏమిటి మీరు మాట్లాడేది నేను చెప్పేది జాగ్రత్తగా వినండి మీ అమ్మాయిని నీతి నిజాయితీ సిగ్గు శరల్లేని ఈ పొంపకి కోడలుగా పంపిస్తారా గోవర్ధన్ రావు మర్యాదగా మాట్లాడు లేకపోతే చేసుకోవచ్చు అలాగే ముందు నిజం తెలుసుకుంటే తర్వాత ఎవరిని చేసుకోవాలో తెలుసుకోతుంది బ్రహ్మనాయుడు గారు మిమ్మల్ని ఊరందరూ రావణ బ్రహ్మ అంటే ఏమిటో అనుకున్నాను కానీ నిజంగానే మీరు ఈ గీతను ఎత్తుకొచ్చి రావణాసురుడు అని నిరూపించుకున్నారు రావునే భార్య ఈ మీరు ఎత్తుకు రావడం నిజం కాదా నువ్వు విడుదలవుతా అని తెలిసి ఎంతో ఆనందంతో సెంట్రల్ జైలుకి వెళ్ళాను కానీ నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావని తెలిసి బాధతో నలిగిపోయాను ఎప్పటికైనా మించిపోయింది లేదు అదిపోదా మొగుడు దేవుడు రాస్కెళ్ళు కాదు ఏమిటిదంతా ఏమిటి అవ నింద నువ్వు ఇంకొకరి భార్య తీసుకున్నాడు ఇది నిజం కాదని వాళ్ళు వేస్తున్నది నింద అని చెప్పబోయే ఐట్ ఆన్సరబుల్ టు హెల్ అన్నయ్య నటింట్లోకి వచ్చి ఆ నీతుడు నింద వేస్తుంటే చూస్తూ నిలబడతానే ఇది నిజం కాదని చెప్పనయ్యా వాళ్ళ రక్తం కల చూస్తాను నువ్వైనా చెప్పు గీత వాళ్ళేం చెబుతారా సమాధానం నేను చెప్పింది నిజం అని తప్పు చేసిన వాళ్ళిద్దరూ తలగొంచుకుని మరీ సమాధానం ఇచ్చారు ఎస్పీ గారు మీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను మరి గీతను పంపించేది పంపకపోతే ది గ్రేట్ బ్రహ్మనాయుడు అని మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేసిన పత్రికలే ది చీప్ బ్రహ్మనాయుడు అని ప్రచారం చేసి ప్రజల చేత చీ కొట్టిస్తాయి ఈ నగరంలో ఉన్న గోడలన్నీ నా సొంత డబ్బులతో రంగులు పులిమించి మీ అసలు రంగు బయట పెట్టిస్తాను అప్పటికీ మీరు దిగి రాకపోతే మిమ్మల్ని కోర్టు కీర్పించి జైలు శిక్ష వేయించి మీతో సొత్తు పళ్ళల్లో దొంగ సంకట తినేలా చేస్తాను పదశాంభవం పంత్రి గారు లగ్న పత్రికలు రాయండి ఆపండి ఇదేదో బయటపడే వరకు లగ్న పత్రికలు రాయటానికి వీలేదు బ్రహ్మనాయుడు గారు సారీ విశ్వ బ్రహ్మనాయుడు నీతికి న్యాయానికి ధర్మానికి అవతల వైపున ఉన్న నువ్వు యువతల వైపుకి ఎలా రాలేకపోతున్నావు పరువు ప్రతిష్ట అంతస్తులకు యువతల వైపున ఉన్న నేను అవతల వైపుకి ఎలా రాలేకపోతున్నాను అతడి నా వల్ల ఈ పెళ్లి ఆగిపోవడం నాకు ఇష్టం లేదు కావాలంటే నేను ఎందుకు వెళ్ళిపోతానండి గీత నా మీద గౌరవం నా వ్యక్తిత్వం మీద నమ్మకం ఉన్న వాళ్ళైతే వాళ్ళే ఆలోచించి తాంబూలాలు తీసుకుంటారు శివరామ్ వాట్ ఇస్ యువర్ ఫైనల్ డెసిషన్ ఇక డెసిషన్ అంటూ ఏవే లేదు ఈ పెళ్లి జరగదనేదే నా జడ్జిమెంట్ దేవస్థానం సీతాదేవి లంకలో కాలు పెట్టింది లంకకు చేటు తెచ్చింది ఈనాడు నీ భార్య గీత బ్రహ్మరాయుడిలో కాలు పెట్టింది కలకలలాడే ఆ కుటుంబం మీకు అష్ట కష్టాల పాలవుతుంది అవును సార్ ఇంత కాలానికి గీత నా కంటపడింది మనకి ఎలా ఉపయోగపడింది పరండి అన్ని నిస్లేటా మళ్ళీ ఇంకా రావద్దు ఇంకొక క్షణం ఇంట్లో ఉండొద్దు పరండి పిన్ని ఏమిటి ఎక్కడికి వెళ్తున్నారు మా తల్లి పెట్టావుగా కొంపకి చిచ్చు నీకు హాయిగా నువ్వే ఉండు మేము పోతున్నాం పిన్ని పిన్నిగారు పిన్నే నేను నీకు పిన్నిలా కనిపిస్తే ఈ పసిబిడ్డ జీవితాలను నిప్పులను పోసేదానివే ఆ పిల్లల బాగు కోసమే నేను ఇంట్లో అడుగు పెట్టానండి నీతో పాటు ఆ శలు కూడా ఈ ఇంట్లో పెట్టింది నీ మూలంగా నా కూతురు బిడ్డ నాశనం అయిపోలేదు పిన్నిగారు పిన్నిగారు గారు ఆయన లేని సమయంలో మీరు ఇల్లు వదిలి వెళ్ళిపోతే నలుగురు ఏమనుకుంటారు వదులుకుంటారు నలుగురు ఏమైనా అనుకుంటారనే ఇంకిత జ్ఞానం వెళ్ళి నా నా అల్లుడి గత మతను పదండి అమ్మా బిందు బాబు నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి నేను మీ అమ్మని నువ్వు అమ్మవి కాదు మా బాబాయ్ పెళ్లి చెడగొట్టడానికి వచ్చే రాక్ష రఘు నువ్వైనా నన్ను అర్థం చేసుకోరకు వాళ్ళని ఉండమని చెప్పు నేను వెళ్ళిపోతున్నాను ఆయన పెద్దలకాన్ని మన్నించి ఆయన వయసును గౌరవించి పల్లెత్తు మాట కూడా అనకుండా ఈ తమ్ముడు గుమ్మం దాటి వెళ్ళిపోయని చెప్పండి కోతి బాబు నీకు దండం పెడతారు నన్ను ఇంట్లో ఒంట